Welcome to our channel. నేను yagnamurthy. allu arjun atlee కాంబినేషన్లో ఒక సినిమా రాబోతున్న విషయం మనకు తెలుసు. రీసెంట్గానే అల్లు అర్జున్ పుట్టినరోజును పురస్కరించుకొని ఆ సినిమాని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అల్లు అర్జున్ చెన్నైకి వెళ్ళి సన్ పిక్చర్స్ అధినేతల్ని అలాగే డైరెక్టర్ అట్లీని కలిసి వచ్చాడు. ఇదే సందర్భంలో వాళ్ళ స్టూడియోలో కూడా విఎఫ్ఎక్స్కి సంబంధించినటువంటి ఆ స్టూడియోని కూడా అతను సందర్శించడం ఇవన్నీ కూడా మనం చూసాం. అలాగే ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించినటువంటి ఒక ఇంట్రెస్టింగ్ ఆస్పెక్ట్ గురించి సోషల్ మీడియాలో చర్చ అనేది కొనసాగుతూ ఉంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అలాగే మిగతా వాళ్ళకి మధ్య ఒక రకమైనటువంటి వాదన జరుగుతూ ఉంది. అదేంటంటే తమిళ దర్శకులతో తెలుగు స్టార్లు చేసినటువంటి సినిమాలు ఈ మధ్యకాలంలో ఏవి కూడా ఊహించిన రీతిలో ఆడలేదు. చెప్పాలంటే ఒక 15 సంవత్సరాల కాలంలో ఒక బ్లాక్ బస్టర్ అనేదే లేదు అన్నట్లుగా కొంతమంది ఒక విషయాన్ని తెర మీదకు తీసుకొస్తున్నారు. తమిళ డైరెక్టర్సు తెలుగు ప్రేక్షకుల యొక్క అభిరుచుల్ని, సెన్సిబిలిటీస్ని వాళ్ళు పట్టుకోలేరు. అందుగురించే ఈ మధ్యకాలంలో ఏవి కూడా వాళ్ళు తీసినటువంటి తెలుగు సినిమాలు ఆడలేదు అనేటువంటి విషయాన్ని కొంతమంది గుర్తు చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ మనం చూస్తే స్క్రీన్ మీద ఒక 4 సినిమాల పోస్టర్లు, ఇమేజెస్ మనకు కనిపిస్తున్నాయి. అందులో ఒకటి చూస్తే మనం గేమ్ చేంజర్ ఒకటి ఉంది. ఇక్కడ రీసెంట్గా వచ్చినటువంటి సినిమా, ఈ ఏడాది సంక్రాంతికి వచ్చిన సినిమా. రామ్ చరణ్ కథానాయకుడుగా దేశంలో అగ్రదర్శకుల్లో ఒకడైనటువంటి తమిళుడైనటువంటి శంకర్ రూపొందించినటువంటి సినిమా. అది కేవలం దాని బడ్జెట్లో 50%, బడ్జెట్ కూడా కాదు, థియేట్రికల్ రైట్స్లో 50% మాత్రమే రికవరీ సాధించింది. అలా ఆ సినిమా డిజాస్టర్ అయింది అనేటువంటి ఒక విషయాన్ని చెప్తూ ఉన్నారు. ఇంకొకటి మురుగదాస్, అంటే ఇప్పుడు ఏ అట్లీ అయితే అల్లు అర్జున్తో సినిమా తీయడం రెడీ అవుతున్నాడో ఆ అట్లీ గురువైనటువంటి ఏఆర్ మురుగదాస్, ఆయన మహేష్ బాబుతో చేసినటువంటి సినిమా స్పైడర్ ఒక డిజాస్టర్గా బాక్సాఫీస్ దగ్గర ఒక చేదు అనుభవాన్ని చవిచూసింది.
గతంలో సూపర్ స్టార్ కృష్ణ గారు జేమ్స్ బాండ్గా, అంటే స్పైగా, గూఢచారిగా ఆయన సూపర్ హిట్లు సాధించారు. గూఢచారి 116 అనేది ఆయన కెరీర్ తొలినాళ్లలోనే ఆయన్ని ఒక యాక్షన్ స్టార్గా మార్చిన సినిమా. అందుకని తెలుగులో జేమ్స్ బాండ్ అంటే ఆయన పేరే ఎవరికైనా గుర్తుకొస్తుంది. మరి దానికి వారసుడు అవుతాడా? దానికి వారసుడుగా మహేష్ బాబు నిలపాలనే ఉద్దేశంతో మురుగదాస్ రూపొందించినటువంటి, చేసినటువంటి ప్రయత్నం స్పైడర్ రూపంలో అది చాలా బ్యాడ్ రిజల్ట్ని ఇచ్చింది. అట్లాగే రీసెంట్గానే చూసుకుంటే గేమ్ చేంజర్కి ముందు రామ్ పోతినేని కథానాయకుడుగా ఎన్ లింగుస్వామి డైరెక్ట్ చేసినటువంటి, తమిళ డైరెక్టర్ ఎన్ లింగుస్వామి డైరెక్ట్ చేసినటువంటి the warrior అనే సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిలో యావరేజ్గా దాని ఫలితాన్ని నమోదు చేసుకుంది. అందులో కృతి శెట్టి హీరోయిన్, అందులో ఒక మంచి బుల్లెట్ సాంగ్ ఒకటి బాగా పాపులర్ అయింది. అయినప్పటికీ కూడా ఆ సినిమా హిట్ కాలేకపోయింది, కనీసం యావరేజ్ రేంజ్ కూడా చేరలేదని చెప్పాలి. అలాగే తమిళంలో అనేక సూపర్ హిట్ సినిమాల్ని డైరెక్ట్ చేసినటువంటి కెఎస్ రవికుమార్, ఆయన బాలకృష్ణ గారితోటి వరుసగా 2 సినిమాలు చేశారు. ఒకటి జయసింహ, ఇంకొకటి రోలర్. జయసింహ అనేది బ్రేక్ ఈవెన్ దగ్గరకు వచ్చి ఆగిపోయింది. ఇక రోలర్ అయితే డిజాస్టర్ అయింది. సో ఈ 4 సినిమాలు కూడా మనకి ఇక్కడ పోస్టర్ రూపంలో కనిపిస్తున్నాయి. గేమ్ చేంజరు, స్పైడరు, వారియరు, అలాగే రోలరు. ఇవి కాకుండా 2010 తర్వాత మనం చూసుకుంటే గౌతమ్ మేనన్ అంతకుముందు 2010లో ఏ మాయ చేసేవనే సినిమాతో హిట్ ఇచ్చాడు. కానీ ఆ తర్వాత ఆయన నానితోటి సమంత హీరోయిన్గా ఒక సినిమా ఎటో వెళ్ళిపోయింది మనసు అని చెప్పి ఒక సినిమా చేశారు, అది ఫ్లాప్ అయింది. ఆ తర్వాత నాగ చైతన్యతోటే సాహసం శ్వాసగా సాగిపో అనే ఒక సినిమా చేశారు, అది ఫ్లాప్ అయింది. ఇట్లా కొంతమంది ఆ తమిళ దర్శకులు తెలుగులో చేసినటువంటి సినిమాలు దాదాపు చూసుకుంటే ఒక మోస్తరు, అంటే ఒక మీడియం బడ్జెట్ హీరోల సినిమా నుంచి స్టార్ సినిమాలు చూసుకుంటే దాదాపు 8 సినిమాలు ఎన్నో వచ్చినాయి. ఆ 8 సినిమాల్లో ఏ ఒక్కటి కూడా హిట్ లేదా సూపర్ హిట్ స్థాయికి రాలేదని చెప్పేసి మనకి గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఇది ఆ ట్రెండ్ అనేది ఈ విధంగా ఉంది. మరి దీన్ని అట్లీ బ్రేక్ చేస్తాడా, అల్లు అర్జున్ బ్రేక్ చేస్తాడా? ఏదైతే తెలుగు స్టారు తమిళ డైరెక్టర్ అనేటువంటి ఆ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది ఆ జింక్స్, అది సినిమా సరిగా ఆడదనే జింక్స్ని వీళ్ళు బద్దలు కొడతారా? ఇంకోటి నేను మర్చిపోయిన ఇందాక ఒకటి మెన్షన్ చేయటం, విజయ్ దేవరకొండ నోటా అనే ఒక బైలింగ్వల్ సినిమా చేశాడు. ఆనంద్ శంకర్ అనే తమిళియన్ దాని డైరెక్టర్. ఆ సినిమా రిజల్ట్ మనకు తెలిసిందే, అది కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర సరిగా ఆడలేదు. నిజానికి అది మంచి ప్రయత్నమే, కానీ మన తెలుగు ప్రేక్షకుల సెన్సిబిలిటీకి తగ్గట్టు ఆ సినిమా లేదు అనేటువంటి అభిప్రాయం వచ్చింది. ఇలా గతంలో చూసుకుంటే అంటే ఒకప్పుడు కొంతమంది గీతాంజలి లాంటి ఒక క్లాసిక్ని మణిరత్నం లాంటి డైరెక్టర్ తీశాడు. ఈవెన్ మురుగదాస్ స్పైడర్ తోటి బ్యాడ్ రిజల్ట్ అందుకున్నప్పటికీ ఆయన అంతకుముందు చిరంజీవి గారితో స్టాలిన్ అనే సినిమా చేశాడు. అది బాక్స్ ఆఫీస్ ద్వారా ఒక మోస్తరు విజయాన్ని సాధించిందని చెప్పాలి, అంటే బ్రేక్ ఈవెన్ అయింది. అలాంటి కొన్ని ఫలితాలు అయితే ఉన్నాయి కానీ సో సూపర్ డూపర్ హిట్ అనేది ఒక గీతాంజలి తప్ప మనకి ఎక్కువగా కనిపించవు మనకు తెలుగులో. సో ఇప్పుడు అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ గురించి సర్వత్రా చర్చ నడుస్తూ ఉంది. జవాన్ అనే కెరీర్ బెస్ట్ సినిమాని షారుఖ్ ఖాన్కి ఇచ్చినటువంటి డైరెక్టర్గా అట్లీ ఈ వార్తల్లో నిలిచాడు. అతను నెక్స్ట్ ఏ హీరోని డైరెక్ట్ చేయబోతున్నాడు అనేటువంటి ఇంట్రెస్ట్, క్యూరియాసిటీ చాలామంది కనిపించింది. యాక్చువల్గా నిజానికి ఆయన సల్మాన్ ఖాన్ డైరెక్ట్ చేయబోతున్నాడని చెప్పి వార్తలు వచ్చాయి. అయితే అనూహ్యంగా అల్లు అర్జున్ పేరు తర్వాత తెర మీదకి వచ్చింది. మరి ఆయన చెప్పినటువంటి కథ చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి హాలీవుడ్కి సంబంధించినటువంటి టెక్నీషియన్లు చాలా ప్రశంసించారని కూడా మన వార్తల్లో చూస్తున్నాం. SSMB 29 అనే సినిమా 1000 కోట్ల రూపాయల బడ్జెట్తో తయారవుతుంటే దాని తర్వాత ఆ స్థాయి బడ్జెట్లో తయారవుతున్న సినిమాగా ఇప్పుడు అల్లు అర్జున్ అట్లీ సినిమా నలుగుతుంది, వార్తల్లో నలుగుతుంది. మరి ఇంత బడ్జెట్ తోటి రూపొందుతున్నటువంటి ఈ సినిమా పుష్ప, పుష్ప 2 సినిమాల తర్వాత వచ్చినటువంటి ఇమేజ్ తోటి అల్లు అర్జున్ ఇప్పుడు ఆయన ఆ ఇమేజ్కి తగ్గట్లుగా ఈ సినిమాకి భారీ పారితోషికం తీసుకుని మరీ నటిస్తున్నాడు. ఇప్పటి వరకు తీసుకున్నంతటువంటి భారీ పారితోషికాన్ని ఈ సినిమాకి సన్ పిక్చర్స్ వాళ్ళు ఆయనకు అందిస్తున్నారని చెప్తున్నాడు. అంటే ఆయన మీద చాలా పెద్ద బాధ్యత, బరువు ఉన్నాయి, వాటికి న్యాయం చేయాలి. మరి ఏదైతే ఇప్పుడు Tamil directors Telugu ప్రేక్షకుల సెన్సిబిలిటీస్ని సరిగా క్యాచ్ చేయలేక తెలుగు స్టార్తో చేసే సినిమాల్ని హిట్ చేయలేకపోతున్నారనే ఒక అపప్రథ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు ఈ కాంబినేషన్ బ్రేక్ చేసి, సో ఇదంతా ఒట్టిదే, ఏదేమైనా సినిమా జయాపజయాలనేవి ఆ సినిమా కథా కథనం మీద ఆధారపడి ఉంటాయి. అలాగే ఒక స్టార్ తన భుజాల మీద మోసుకుని ఆ సినిమాని తీసుకెళ్ళగలడు అనేటువంటి అభిప్రాయాన్ని నిజం చేస్తారా లేదా అనేది ఇప్పుడు అందరిలో కూడా ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి విషయం. మరి ఈ కాంబినేషన్ వచ్చే సంవత్సరం మన ముందుకి రాబోతుంది. అతి త్వరలోనే దీని సినిమా షూటింగ్ ప్రారంభం కాబోతుందని కూడా మరి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి 2026లో ఈ కాంబినేషన్ గతంలో ఉన్నటువంటి ట్రెండ్ని బ్రేక్ చేసి ఒక చరిత్ర సృష్టిస్తుందా లేదా అనేది let us wait and see.